Hello friends, welcome back to our channel. Tata Motors భారతీయ మార్కెట్లో ఆల్ట్రోజ్ రేస్ను విడుదల చేయడానికి వేదికను సిద్ధం చేస్తుంది. అయితే ఈ వార్తను ఆ కంపెనీ అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. కానీ ప్రజెంటేషన్కు సంబంధించిన లీక్ అయిన ఫోటో ప్రకారం జూన్ ప్రారంభంలో కొత్త కారును విడుదల చేయనున్నారని తెలుస్తోంది. ఈ కారు ఇండియన్ మార్కెట్లో ఇప్పటికే అందుబాటులో ఉన్న ఆల్ట్రోజ్ హ్యాచ్ బ్యాక్ ఇది స్పోర్టీ వర్షన్. టాటా ఈ కారును రెండుసార్లు ప్రదర్శించింది. ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో ఒకసారి, ఈ సంవత్సరం భారత మొబిలిటీ షోలో మరోసారి ప్రదర్శించింది. ఈ వీడియోలో టాటా ఆల్ట్రోజ్ న్యూ వేరియంట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా ఆల్ట్రోజ్ రేజర్ డ్యూయల్ టోన్ పెయింట్ స్కీమ్తో వస్తుంది. కారు బోనెట్, కారు పైకప్పు మధ్యలో రెండు చారలుంటాయి. దాని ప్రత్యేక గుర్తింపులో భాగంగా కారు గ్రిల్ కొత్త అల్లాయ్ వీల్స్ కోసం కొత్త డిజైన్తో రేజర్ బ్యాడ్జ్తో వస్తుంది. ఈ కారు లెథరేట్ డిజైన్ను పొందుతుంది. ఇది డాష్ బోర్డులో కాంట్రాస్ట్ స్టిచ్చింగ్, కలర్ యాక్సెంట్ ద్వారా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ అంశాలన్నీ కారుకు సంబంధించిన స్పోర్టీ అనుభూతిని జోడించడానికి ఉపయోగించబడ్డాయి. సాంకేతికత వైపు హ్యాష్ బ్యాక్లో three sixty degrees camera, heads up display, E S C ప్రామాణిక ఫీచర్ వంటి అధునాతన ఫీచర్లతో వస్తుంది. పది పాయింట్ రెండు ఐదు అంగుళాల touch screen infotainment system, ventilated front సీట్లు, వాయిస్ అసిస్టెడ్ సన్ రూఫ్ ఉంటాయి. ఈ కారులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. భవిష్యత్తులో బ్రాండ్ ఈ ఫీచర్లను సాధారణ వేరియంట్లకు ఫార్వర్డ్ చేసే అవకాశం ఉంది. టాటా ఆల్ట్రోజ్ రేసర్లలో ఒకటి పాయింట్ రెండు లీటర్ మూడు సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ ఉంటుంది. దీనిని బ్రాండ్ నెక్సాన్లో ఉపయోగిస్తుంది. ఈ పవర్ యూనిట్ దాని పనితీరులో గరిష్టంగా నూట ఇరవై H P power, one seventy N M టార్క్ను విడుదల చేస్తుంది. ఇది ఇండియన్ మార్కెట్లో విక్రయించే ఆల్ట్రోజ్ ఐటర్బో కంటే పది హెచ్పి, థర్టీ ఎన్ఎంఎం ఎక్కువ. ఈ కారుకు సంబంధించిన స్పోర్టీ వర్షన్ వీల్స్కు పవర్ అందించడానికి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ను ఉపయోగిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కారు ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.